TBR news ఛానల్కి స్వాగతం. డాక్టర్ టీవీఎస్ రంగారావుకి సన్మానం. జగ్గంపేట ఎంఈఓ 1గా పదోన్నతి పొందిన జగ్గంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు డాక్టర్ టీవీఎస్ రంగారావుని స్థానిక NGO Vandana youth voluntary organisation అధ్యక్షులు Puli Prasad, candle youth voluntary organisation అధ్యక్షులు జుత్తక నాగేశ్వరరావు సెలవుతో సన్మానించినారు. అనంతరం మాట్లాడుతూ జగ్గంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలను తీర్చిదిద్ది అభివృద్ధి పథకంలో నడిపిస్తూ పాఠశాల అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన వచ్చి 2 సంవత్సరాలు పూర్తి అయింది. విద్యాపరంగా ఎంతో శ్రద్ధ చూపించి పిల్లలకు విద్యను క్రమశిక్షణ అందిస్తున్నారు. అనంతరం టీవీఎస్ రంగారావు మాట్లాడుతూ ట్రాన్స్ఫర్ అయిన సిబ్బంది, ఇప్పుడు వచ్చిన సిబ్బంది సహాయ సహకారాలతోటి పాఠశాలను అభివృద్ధి పథకంలో నడిపించాను. ఎక్కడ ఉన్నా జగ్గంపేట పాఠశాల అభివృద్ధి కోసం కృషి చేస్తానని అన్నారు. పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించినారు. సేవలను కొనియాడినారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు VSN Murthy, Dadi Baburao, Venna Srinivasulu, M Kalyani Chakravarthi, R Kalyan, Paidishwar, V Narasimhamurthy, B Pradeep Kumar, D Padmavathi, V Suryakumari, Ganga భవానీలు, రామకృష్ణ, బషీరుద్దీన్, G.
డాక్టర్ టివిఎస్ రంగారావు అండి, గవర్నమెంట్ హై స్కూల్ జగ్గంపేట ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను. అయితే చాలా మండలాల్లో ఎంఈఓ 1 పోస్టులు ఖాళీగా ఉండడం వల్ల అడ్మినిస్ట్రేటివ్ ఆస్పెక్ట్లో విద్యార్థులకు మంచి విద్యను అందించాలి, చక్కటి సుపరిపాలన చేయాలి, విద్యాశాఖను మరింత బలోపేతం చేస్తూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలి, దానికి తగిన పర్యవేక్షణ కావాలనే సదుద్దేశంతో మా
విజయరామరాజు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు
Regional Joint Director of School Education Shrimati G Nagamani madam గారు రీసెంట్గా ఎంఈఓ 1లో ఎక్కడైతే ఖాళీ ఉన్నాయో అక్కడ అన్నీ కూడా ఎఫ్ఏసి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే నాకు కాకినాడ రూరల్ ఎంఈఓ 1 ఫుల్ అడిషనల్ ఛార్జ్గా బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ పాఠశాలకు వచ్చిన దగ్గర నుంచి ఇది మూడో సంవత్సరం అడుగుపెట్టాను నేను. వచ్చిన దగ్గర నుంచి విద్యార్థులకు కావాల్సిన మౌలిక సదుపాయాలు అయితేనే టీచర్స్కి కానీ, విద్యార్థుల్లో క్రమశిక్షణ, టీచర్స్లో అంకితభావం ఉండే విధంగా పెంపొందే విధంగా కృషి చేసి పాఠశాలను ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది. ఏదేమైనా రెగ్యులర్ ఎంఈఓగానే వెళ్ళే లోపు ఈ పాఠశాలని నియోజకవర్గంలోనే ఒక మోడల్ పాఠశాలగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఉన్నాను నేను. దీనికి మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా ట్రాన్స్ఫర్ బదిలీపై వెళ్ళిన వారు, ఇప్పుడు బదిలీపై వచ్చిన వారు కూడా అందరూ కూడా వారి అంత వంతు సహాయ సహకారాలు అందజేస్తున్నారు. ఆర్థికంగా కానీ సలహాలు కానీ. అందులో పాఠశాలకి మౌలిక సదుపాయాలు కల్పించేలో భాగంగానే వచ్చిన దగ్గర నుంచి ప్రయత్నించగా రీసెంట్గా కెనరా బ్యాంక్ వారు ముందుకు వచ్చారు. 10 లక్షల రూపాయల సిఎస్ఆర్ బడ్జెట్ నుంచి ఆర్ఓ ప్లాంట్, అంటే పూటకి 1000 లీటర్లు శుద్ధి చేసే విధంగా ఆర్ఓ ప్లాంటు, తర్వాత 50 బెంచీలు విద్యార్థిని విద్యార్థులకు, 26 టేబుల్స్, 26 కుర్చీలు టీచర్స్కి క్లాస్ రూమ్లో అందుబాటులో ఉండే విధంగా వారు స్పాన్సర్ చేస్తున్నారు. అయితే 10 లక్షల రూపాయల్లోనే ఇంకా ఏమైనా సొమ్ము మిగిలినట్లయితే దానికి కూడా కొటేషన్స్ ఇవ్వమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే సైకిల్ షెడ్ దాదాపు ఒక 350 సైకిల్ పట్టే విధంగా సైకిల్ షెడ్ నిర్మించడానికి ప్రణాళికలు రచించడం జరుగుతుందండి. కొటేషన్స్ కూడా రేపు ఉదయం 10 లోపు వారికి సబ్మిట్ చేస్తే మనకి ఆగస్టు 15 లోపు ఇవన్నీ కూడా వారు సమకూర్చి పెడతానని చెప్పి తెలియజేయడం జరిగింది. కెనరా బ్యాంక్ చీఫ్ మేనేజర్ శ్రీరామ్ గారికి, వారి తండ్రి అయినటువంటి రాఘవ్ గారు రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ ఇదే పాఠశాలలో చదువుకున్నారు. వారికి కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
లోపల బంగారు లోపల మన ఇక్కడ.
విజయవాడలో సోదరులు నాకు
బొండా సత్య గారు వారి అబ్బాయి గంగాధర్ అని అమెరికాలో ఉంటున్నారు. ఆయన సత్య గారు ఇక్కడ ఇదే పాఠశాలలో 1964లో 9వ తరగతి వరకు చదివి మానేసి ఆయన వ్యాపార రీత్యా మంచి బాగా స్థిరపడడం జరిగింది జగ్గంపేటలో. వారి అబ్బాయి కూడా నిర్మాణ ఆర్గనైజేషన్ అనే పేరు మీద రిమైనింగ్ అంటే గ్రిల్స్కి పెయింట్లు, తర్వాత ప్రతి క్లాస్ రూమ్కి సీసీ కెమెరా, సౌండ్ సిస్టమ్ ఏర్పరచడానికి ముందుకు రావడం జరిగిందండి. అదేవిధంగా ఆ 2 సిస్టమ్స్, ప్రింటరు, ఇన్వర్టర్ కూడా స్పాన్సర్ చేస్తానని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇది కూడా ఆగస్టు నెలలోనే వారు కార్యరూపం దాల్చేటట్టు చర్యలు తీసుకుంటారని చెప్పి 2 రోజుల క్రితమే నాకు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా సత్య గారికి, వారి అబ్బాయికి, నిర్మాణ ఆర్గనైజేషన్ వారు అందరికీ కూడా పేరు పేరున నా పాఠశాల తరఫున, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరి తరఫున, విద్యార్థిని విద్యార్థులు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.